నమస్తే, welcome to S R K news. ఈనాటి వార్తా విశేషాలు. Guntur బృందావన్ గార్డెన్స్ లోని Ycp జిల్లా కార్యాలయంలో మంగళవారం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమం జరిగింది. పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు, Ycp నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం, ఇతర నాయకులు పాల్గొని వైఎస్ఆర్ ప్రతిమకి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సంక్షేమ పథకాలు అంటే గుర్తుకు వచ్చే ఏకైక నాయకుడు రాజశేఖర రెడ్డి అని స్మరించుకున్నారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ వంటి పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని చెప్పారు. తండ్రి అడుగుజాడలో నడుస్తూ గడిచిన ఐదేళ్లలో వైఎస్ రాజశేఖర రెడ్డి సుపరిపాలన అందించారని కొనియాడారు. AndhraPradesh లో రాజన్న రాజ్యాన్ని తీసుకువచ్చేందుకు సమిష్టిగా కృషి చేస్తున్నామని తెలిపారు. తండ్రి అడుగుజాడలో నడుస్తూ గడిచిన ఐదేళ్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుపరిపాలన అందించారని కొనియాడారు. AndhraPradesh లో రాజన్న రాజ్యాన్ని తీసుకువచ్చేందుకు సమిష్టిగా కృషి చేస్తున్నామని చెప్పారు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్. వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మరి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలంతా కూడా ప్రతి ఇంట్లో కూడా వారి ఇంట్లో ఒక పెద్ద మనిషి పోతే ఏ విధంగా అయితే పటం పెట్టుకొని పూజించుకుంటారో అదేవిధంగా రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈ రోజున ప్రతి ఇంట్లో, ప్రతి ఊర్లో, ప్రతి రా జిల్లాలో, ప్రతి చోట కూడా ఈ వర్ధంతి వేడుకలు జరుపుకోవడం చాలా మరి అందరం కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం. స్వాతంత్ర సమరయోధులు ఎంతోమంది వచ్చారు, ఎంతోమందిని తలుచుకుంటూ ఉంటాం. కానీ భారతదేశంలో ఈ రోజు కూడా ప్రతి ఒక్కరు కూడా మరి సంక్షేమ పథకాలు అంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారు అని సగర్వంగా చెప్పుకున్నాం.
దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతిని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, తెలుగు ప్రజలు ఎక్కడుంటే అక్కడ ఆయనకి ఈ రోజున ఘనంగా నివాళులర్పించేటటువంటి సందర్భం. దాన్ని పురస్కరించుకునే Guntur జిల్లాలో, Guntur పట్టణంలో అనేక విగ్రహాల దగ్గర ఆయనకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవాళ Guntur Yscrcp ఆఫీసులో కూడా వారికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాల మూడు మాసాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే రచ్చబండకు వెళుతున్నటువంటి సందర్భంలో నల్లమల అడవుల్లో హెలికాప్టర్ కూలి మరణించాడు ఆ మహానుభావుడు. పదహారు సంవత్సరాలైనా ఇంకా మా కళ్ళ ముందు కదులాడుతూ ఉన్నది ఆ దుర్ఘటన. ఆయన చనిపోయినప్పుడు తెలుగు ప్రజలు శోకించని వారు ఎవ్వరూ లేరు, పార్టీలకు అతీతంగా. ఆయన మరణం రాష్ట్రాన్ని కుదిపివేసింది. తెలుగు ప్రజల అభివృద్ధికి ఆ మరణం పెద్ద అడ్డంకిగా ఏర్పడింది. ఆ తరువాత చాలా ఒడిదుడులకు ఈ రాష్ట్రం లోనైంది. కేవలం ఐదు సంవత్సరాలు మూడు మాసాలు పరిపాలన చేసిన ఆయన ఆలోచనలు, ఆయన ప్రారంభించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు బహుశా ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ప్రారంభించుండడు, అమలు చేసి ఉండడు. సంక్షేమ కార్యక్రమాలైతే పెద్ద ఎత్తున రాష్ట్రంలో ప్రవేశపెట్టి అమలు చేశారు. వాటిని చూసి ఇతర రాష్ట్రాలు కూడా ఆచరించాల్సినటువంటి పరిస్థితులు వచ్చి వారు కూడా స్టడీ చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, వన్ నాట్ ఫోర్ అయితేనేమి, వన్ నాట్ ఎయిట్ అయితేనేమి, ఈ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు, అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించారు. దానితో పాటు గోదావరి జలాలు వెళ్ళి సముద్రంలో కలిసిపోతుంటే వాటన్నిటినీ కూడా భూమికి తరలించాలని ఆలోచన చేసిన మహానుభావుడు. దాని రూపమే పోలవరం. అంతేకాదు, రాయలసీమకు నీళ్ళు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో హంద్రీ నివాను ప్రారంభించినటువంటి మహానుభావుడు. ఇవాళ పోలవరం ప్రారంభించింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, సగర్వంగా చెప్తున్నాను.
Guntur జిల్లా జనసేన పార్టీ న్యాయ విభాగం ఆధ్వర్యంలో మంగళవారం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. నగరంపాలెంలోని జిల్లా కోర్టు వద్ద కూటమి నాయకులు, న్యాయవాదులు పవన్ జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్, బీజేపీ Guntur జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు అతిథులుగా హాజరై కేక్ కట్ చేశారు. అనంతరం అతిథులతో పాటు బార్ అసోసియేషన్ అధ్యక్షులు శివసూర్యనారాయణ, లీగల్ సెల్ ఉపాధ్యక్షులు కోటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. జిల్లా అధ్యక్షుడు అమ్మి నాయుడు, Tdp నాయకులు టీవీ రావు, వడ్రానం హరిబాబు, న్యాయవాదులు రవికుమార్, నారదాసు, మనీంద్ర, సైదావలి, హనుమంతరావు, నాగిరెడ్డి పాల్గొన్నారు.
డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ బార్ అసోసియేషన్లో బార్ అసోసియేషన్ అధ్యక్షులు వాళ్ళ మిత్ర బృందం అంతా కలిసి జనసేన లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఈరోజు వారి జన్మదిన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక శక్తి, ఒక పవరు. ఆయన విశ్వనరుడు అని చెప్పి ఆయన చెప్పుకున్నాడు. నాకు కులాలు మతాలు లేవు, సమాజంలో పేదవాళ్ళని అన్నార్తులను ఆదుకోవాలనేది నా సంకల్పం అని చెప్పాడు. అలాంటి మంచి మనిషి రాజకీయాల్లో మరింత ఎదగాలని చెప్పి, అలాంటి వ్యక్తి ఉండటం వల్లనే రాజకీయాల్లో నీతివంతమైన రాజకీయాలు వస్తాయి, ప్రక్షాళన సాధ జరుగుతుంది. రాజకీయాల అవినీతి పరుల్ని, దొంగల్ని, క్రిమినల్స్ని రాజకీయాల నుంచి పంపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మరింత ఆరోగ్యవంతంగా ఉండి రాజకీయాల్లో ఒక నేరస్తుని పంపించే విధంగా ఒక కొత్త చర్య చేపట్టాలని నేను విజ్ఞప్తి చేస్తాను.
ఈరోజు ఈ కోర్టు ఆవరణలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, అలాగే AndhraPradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్యవరప్రసాద్ గారికి, అలాగే బార్ అసోసియేషన్ అధ్యక్షులు వెంగళశెట్టి శివ సూర్యనారాయణ గారికి, అలాగే టీవీ రావు గారికి, జనసేన, బీజేపీ, Tdp నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఉందంటే పవన్ కళ్యాణ్ కళ్యాణ్ గారి కృషి వల్లే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం నడుస్తుంది. అలాగే వారు చేస్తున్నటువంటి మంచి పనులకు కానీ, వారు చేస్తున్నటువంటి మంచి మంచి కార్యక్రమాలకు కానీ మేము పూర్తి అండగా ఉంటాం మూడు పార్టీల తరపున. అలాగే ఎన్డీఏ కూటమి కలకాలం ఈ AndhraPradesh రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది. అలాగే ప్రతి ఒక్క పేదవాడు కూడా మంచి లైన్లో ఉంటారు. అలాగే వాళ్ళకు అందాల్సిన ఫలాలన్నీ కూడా అందుతాయి.
ఈ రోజున మనం ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు చేసుకుంటున్నాం. దీనికి విచ్చేసిన నాయకులందరూ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలంటే ఒక రోజంతా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన యొక్క నీతి నిజాయితీ కానీ, ఆయన మాట మీద నిలబడే మనస్తత్వం కానీ, అందరినీ కలుపుకుపోయే తనం కానీ, అవన్నీ చూసి కూడా మనం నేర్చుకోవాలి. ఆయన చాలా దూరదృష్టి గలవారు. కానీ అందరూ చాలా ఆయన తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఎందుకంటే పార్టీని ముందు ముందు దేశ రాజకీయాల్లోనే కాకుండా ఒక ఉన్నతమైన స్థానం ప్రజలందరికీ కల్పించాలని, అట్లానే దోపిడీదారులు, దొంగలు అందరినీ బయటికి పంపించాలని, పేద ప్రజలను ముఖ్యంగా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలను కల్పించడానికి ముందుంటున్నారు ఈ రోజున. కాబట్టి వారి జన్మదినం జరుపుకోవటం అంటే మనందరికీ ఎంతో అభినందనీయం అని చెప్పి తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఈరోజు AndhraPradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా Guntur జిల్లా కోర్టు ఆవరణలో జనసేన లీగల్ సెల్ Guntur జిల్లా వారి ఆధ్వర్యంలో కూటమి నాయకుల్ని, జనసేన పార్టీ నాయకుల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. మరి ఈ ఆహ్వానాన్ని మన్నించి మా యొక్క ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు, చెరుకూరి తిరుపతిరావు గారు మరియు ఇతర టీవీ రావు గారు, ఇతర అందరి నాయకులకి పేరు పేరున మా జనసేన పార్టీ లీగల్ సెల్ తరఫున ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలుపుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ AndhraPradesh రాష్ట్ర ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ వారి యొక్క అభివృద్ధి కొరకు, వారి యొక్క సంక్షేమం కొరకు పాటుపడతారని, ఇంకా ఎన్నో కార్యక్రమాలు వాళ్ళందరికీ అండగా ఉండి ప్రతి AndhraPradesh రాష్ట్ర ప్రజలందరికీ, మహిళలకి, విద్యార్థులకు కానీ ఎవరికైనా కానీ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా నేనున్నాను అంటూ భరోసా కల్పించే పార్టీ జనసేన పార్టీ అని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకారం అందించినటువంటి పాలడు గణేష్ వెంకటేశ్వరరావు గారు మరియు మా లీగల్ సెల్ చైర్మన్ సాంబశివ ప్రతాప్ గారికి, జనరల్ సెక్రటరీ కప్పర కోటేశ్వరరావు గారికి, జిల్లా అధ్యక్షులు అమ్మినాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాము.
Guntur మార్కెట్ సెంటర్లోని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మంగళవారం వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమం జరిగింది. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చిలక విజయ్ కుమార్, పార్టీ నేతలు లింగంశెట్టి ఈశ్వరరావు, డాక్టర్ జాన్ బాబు, బిల్లా సునీల్ కుమార్ ఇతర నాయకులతో కలిసి వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వైఎస్ఆర్ ఆశయాల్ని నెరవేర్చడానికి పీసీసీ అధ్యక్షురాలు షర్మిల కృషి చేస్తున్నారని చిలకా విజయ్ కుమార్ తెలిపారు. అయితే ఎన్డీఏ కూటమికి వైఎస్ జగన్ దాసోహం అవ్వటం బాధ కలిగిస్తుందని చెప్పారు.
ఈరోజు మహానేత కాంగ్రెస్ పార్టీని, ఒక వ్యక్తిని, సమాజంలో ప్రజలు నిర్ణయించిన ఒక మహాశక్తిని, ఈ రెండిటిని విడదీయలేనటువంటి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ప పదహారవ వర్ధంతిని జరుపుకోవటం కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా బాధగా ఉన్నప్పటికీ ఈ దేశంలో కొంతమంది మహానుభావుల్ని మనం నిత్యం స్మృతించుకున్నప్పుడు వారి యొక్క గొప్ప భావాలు, వారు ఉన్నటువంటి రంగంలో ప్రజలకు చేసినటువంటి మేళ్లను మనం ఎప్పటికప్పుడు గుర్తు చేసుకొని వారి మార్గదర్శనంలో మనమందరం నడవటానికి వారిని ఎప్పటికప్పుడు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి మహా గొప్ప నేతల్లో ఈ దేశంలో రాజశేఖర్ రెడ్డి గారు ఒకళ్ళని చెప్పని చెప్పడానికి చాలా గర్వపడతా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, కార్యకర్తగా. మరి ముఖ్యంగా చూసుకుంటా ఉంటే ఆ మహానేత ఆశయాలకు విరుద్ధంగా ఆ మహానేత లక్ష్యాలకు విరుద్ధంగా పనిచేస్తున్నటువంటి వారి కుటుంబ పౌరుడు ఒకరు ఆ మహానేత ఆశయాలను ఖచ్చితంగా నెరవేర్చాలని, ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారు కలలు కన్నటువంటి రాజ్యాన్ని స్థాపించి రాహుల్ గాంధీ గారిని ప్రధానిని చేయాలని చెప్పని అదే కుటుంబం నుంచి వచ్చిన వారసురాలు ఒకవైపు న్యాయం ధర్మం ఒకవైపు, అన్యాయం అక్రమం ఒకవైపు యుద్ధం చేసుకుంటా ఉన్న సమయంలో మరి మేమందరం ఆ మహానేత ఆశయాలకు అండగా రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలని చెప్పని కోరుకునేటువంటి వారి కుటుంబంలో ఒక సభ్యురాలికి అండగా నిలబడిన కార్యకర్తలుగా మేమంతా చాలా గర్వపడతా ఉన్నాం.
Guntur తూర్పు నియోజకవర్గంలోని సంగడిగుంటలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా మెగా అన్నదాన కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో Guntur తూర్పు సమన్వయకర్త నూరి ఫాతిమా, వైసీపీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, మాజీ మిర్చియార్డు చైర్మన్ మాదిరెడ్డి సుధాకర్ రెడ్డి, వైసీపీ నేతలు వాకా శ్రీనివాసరెడ్డి, జగన్మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. వైఎస్ఆర్ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారని నూరి ఫాతిమా తెలియజేశారు. వైఎస్ఆర్ ఆశయ సాధన దిశగా ప్రతి ఒక్కరూ కలిసి పనిచేయాలని సూచించారు.
ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించుకుంటూ పదహారు వర్ధంతి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో రెండు చోట్ల కూడా ఆయన్ని మరవలేరు. ప్రతి కుటుంబం, ప్రతి ఒక్క మనిషి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తలుచుకుంటూ ఆయన ఆదేశాలు, ఆయన సూచనలు, ఆయన ఆలోచన విధానాల్ని మరి మళ్ళీ ఉండాలి ఈ రాష్ట్రం, ఈ రాష్ట్రం బాగుపడాలంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు, ఆయన తీసుకొని వచ్చిన సంక్షేమ పథకాలు మళ్ళీ రావాలి అని చెప్పి మరి ఎంతో మంది ఆయన్ని కృషి చేస్తూ ఈ రోజు మీరు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన బాటలోనే ప్రజల కోసం ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారు తపన పడుతూనే ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి ఆశయం ఒకటే, పేదరికంలో ఉండకూడదు, పేదోడు ఎప్పుడు ఉన్నత స్థానానికి వెళ్ళాలి, వాళ్ళ కోసం కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా మనం అందిస్తానే ఉండాలి. చదువు, వైద్యం అనేది వాళ్ళకి ముఖ్యం అని చెప్పి రాజశేఖర రెడ్డి గారి ఆలయంలోనే ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, one zero eight, one zero four మైనారిటీలకి four percent reservation తీసుకొని వచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. మరి ఆయన బాటలో నడుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రోజు మరి మీరు సంక్షేమ పథకాలు చూసుకుంటే ఆయన కంటే మిన్నగా ఇచ్చి ఈ రాష్ట్రానికి ఎవరైనా సీఎం, ప్రజల కోసం ఆలోచించే సీఎం ఎవరైనా ఉన్నారు అని అంటే అది రాజశేఖర రెడ్డి గారు, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు తలుచుకుంటున్నారు. ఆయనకి ఈ రోజు ఘన నివాళులు అర్పించుకుంటూ ఈ రోజు Guntur టౌన్లో సంగడిగుంటలో మరి అన్నదాన కార్యక్రమం, అలాగే ఎంతో మంది సేవా కార్యక్రమాలు చేసి ఈ రోజు ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క చోట కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకోవడానికి మేమందరం ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉన్నాం. Thank you.
సంక్షేమ పథకాల సృష్టికర్త వైఎస్ రాజశేఖర రెడ్డి అని వైసీపీ Guntur జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు తెలిపారు. వైఎస్ఆర్ పదహారవ వర్ధంతిని పురస్కరించుకుని మంగళవారం ముత్యాలరెడ్డి నగర్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి రాంబాబు నివాళులర్పించారు. పేద ప్రజల వైద్యం, ఆరోగ్యం కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టారని కొనియాడారు. ఆయన వెంట సతీష్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి తదితరులు ఉన్నారు.
ఈరోజు దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతిని పురస్కరించుకొని వారికి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు ప్రజలు ఎక్కడుంటే అక్కడ ఘనంగా నివాళులర్పించేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. పదహారు సంవత్సరాల క్రితం అకస్మాత్తుగా ఎవరి ఊహకి అందనటువంటి ఒక ఘోర ప్రమాదంలో అప్పటి ముఖ్యమంత్రి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించటం తెలుగు ప్రజల్ని ఎంతగానో వేధించినటువంటి సంఘటన. ఆ సంఘటన తరువాత వేలాది మంది గుండెలాగి మరణించారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆయనతో ప్రజలకున్న కనెక్షన్ దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అనేకమైన సంక్షేమ కార్యక్రమాలను ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టిన మహానుభావుడు, ఉమ్మడి రాష్ట్రంలో ఆయన ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాలను ఎంతమంది ముఖ్యమంత్రులైనా వాటిని రద్దు చేసే ప్రయత్నం కానీ వాటిని కదిపే ప్రయత్నం కానీ చేయలేకపోయారంటే ఆయన ఎంత గొప్ప సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టాడో నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఉచిత విద్యుత్ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, వన్ నాట్ ఎయిట్ అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజల కోసం, పేదల కోసం ప్రవేశపెట్టినటువంటి మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరణించి పదహారు సంవత్సరాలైనా ఇంకా ఎన్ని సంవత్సరాలైనా తెలుగు ప్రజల గుండెల నుంచి మాత్రం రాజశేఖర రెడ్డి గారిని తొలగించడం అనేది అసాధ్యమైన విషయం. తెలుగు ప్రజలతో ఆయనకున్నటువంటి సంబంధం అలాంటిదని ఈ సందర్భంగా తెలియపరుస్తూ పదహారవ వర్ధంతి సందర్భంగా వారికి మా ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
ఈరోజు రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా రాంబాబు గారు ఇక్కడికి ఇచ్చేసి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మరొకసారి జోహార్ వైఎస్ఆర్.
ఇరవై ఎనిమిదో డివిజన్ హౌసింగ్ బోర్డు కాలనీలోని జనసేన పార్టీ కార్యాలయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు మంగళవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. డివిజన్ అధ్యక్షులు రామారావు, యువజన విభాగం అధ్యక్షులు రాంబాబు నాయకు, పార్టీ నాయకులు అప్పారావు, మాణిక్యరావు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు మన హౌసింగ్ బోర్డు కాలనీలో మరి మామిడి రామారావు గారి ఆధ్వర్యంలో మేము చాలా ఘనంగా నిర్వహించుకున్నాము. మా అధినేత తన పుట్టినరోజు సందర్భంగా ఒక ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. మరి ఇలాంటి బర్త్డే కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు ఎన్నో మరెన్నో చేసుకుని ఆయుష్ ఆరోగ్యాలతో ఎల్లప్పుడూ అతను ఒక మంచి గొప్ప స్థాయికి రావాలి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ప్రజలకు మేలు చేసే స్థాయికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలు, ఆశయాలు ఈరోజు జనాల్లో అంచెలంచెలుగా వెళ్తున్నాయి. మరి జనసేన పార్టీ ఏర్పాటు చేసి ఈ పదకొండు సంవత్సరాల కాలంలో ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు ఏర్పాటు ఏర్పడ్డాయి. అయినా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ వెన్ను చూపని వీరుడులాగా ముందుకు వెళ్తూనే ఉన్నారు. మరి రెండు వేల పద్నాలుగులో మరి పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఏర్పాటు చేసే క్రమంలో చాలామంది మరి ఈ పార్టీ నిలబడుతుందా లేదా అనుకున్నారు. కానీ ఎక్కడ తన కళ్ళల్లో కానీ తన ముఖవాక్చతుర్యంలో కానీ భయం లేకుండా మరి పార్టీని ముందుకు నడిపిస్తూ వెళ్తున్నారు మన జనసేన అధినేత. అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు నలభై మూడు సంవత్సరాల ఏజీ అంటే చాలా చిన్న ఏజీ. మరి ఆ క్రమంలో మరి ఎందుకంటే సినిమాల్లో కూడా మంచి రాణిస్తున్నారు. మరి అలాంటి స్టార్డమ్ని కూడా విడిచి మరి జనానికి ఎంతో నేను సేవ చేయాలి, మరి పేద ప్రజలు నా కోసం ఎదురు చూస్తున్నారు, నేను ఒక బలమైన నిర్ణయం తీసుకోవాలి, జనాలు ముందుకు వెళ్ళాలని ఒక మంచి సంకల్పంతో మరి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం మరి ఈరోజు భారతదేశం యొక్క మరి భారతదేశంలో మన AndhraPradesh యొక్క ముఖ చిత్రాన్ని మార్చేశాయి.
ఈరోజు మన Guntur లో ఇరవై ఎనిమిదవ డివిజన్ జనసేన పార్టీ నేను ఇక్కడ డివిజన్ ప్రెసిడెంట్గా చూస్తున్నాను. అందరూ కూడా చక్కగా మంచిగా అందరికీ నీళ్ళు వస్తున్నాయా లేదా, పారిశుద్ధ్యం బాగుంటుందా లేదా, Tdp జనసేన బీజేపీ కూటమిలో ప్రతి విషయం కూడా మేము కలిసిమెలిసి పోతూ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమానికి ఎంతో చక్కగా ముందుకెళ్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు ఈరోజు ఎంతో వైభవంగా మా ఇరవై ఎనిమిదో డివిజన్లో జరిగింది. ఈ కార్యక్రమం, ఈ పుట్టినరోజు కార్యక్రమాలు రాష్ట్రం అంతా కూడా జరుపుకుంటున్నారు. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఇంకా మంచి పనులు చేసి జనంలోకి వెళ్ళిపోయి ప్రతి ఇంట్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో కనపడుతుంది. రాబోయే ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని చూసుకుందామని ప్రతి ఒక్కరు కూడా తపన తాపత్రపడుతున్నారు. అన్ని కుల మతాలకు అతీతంగా, ఒక కులానికి కాకుండా కుల మతాలకు అతీతంగా రాజకీయం చేస్తున్నాడు. అందరికీ కూడా నచ్చిన వ్యక్తి, మెచ్చిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు ప్రవర్తిస్తున్నారు.
ఇరవై ఎనిమిదో డివిజన్లో శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వేడుకలు చాలా ఘనంగా జరిగినాయి. ఆయన బర్త్డే చేయడానికి కారణం ఏంటంటే, ఆయన వచ్చింది ఆల్రెడీ అయిపోయిన తరం కోసం కాదు, రాబోయే తరం కోసం వచ్చారు. ఆయన ఇంకొక పాతిక సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటే వచ్చే తరం బాగుండిద్ది, మా పిల్లలు బాగుంటారు, మేము మేము బాగుంటాం. ముందు మేము మా పెద్దవాళ్ళు, మా ఫాదర్ ఏజ్కి వచ్చేసరికి మేము బాగుంటాము. ఆయన ఇట్లాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటా, ఆయన ఇంకా రాజకీయాల్లోనే ఉంటే మేము బాగుంటాము, రాష్ట్రం బాగుండిద్ది, మాకు ఉద్యోగాలు వస్తాయి, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, రోడ్లు బాగుంటాయి. ఈ మురికి రాజకీయం అనేది పోయి కొత్త రకం రాజకీయం వచ్చిద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.